Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే ఈ వీడియో షూట్ చేయాలనుకుంటున్నాను, కాకపోతే తీయలేదు.
చిక్కుడు పాదులు పెట్టారా? ఇటు చిన్న పందిరిలాగా వేసిస్తే.
నేచురల్కి చాలా దగ్గరైన వాతావరణంలో పాడి పంటతో మంచి ఏంటంటే ఆ ఫీల్ వేరు. అక్కడికి వెళ్ళి చూస్తే తప్ప మనకు తెలీదు. ఒక పక్క పాడి పాడి పరిశ్రమ, మరోవైపు సేంద్రీయ వ్యవసాయంతో వివిధ రకాల కూరగాయలు, పూల తోటలు, పండ్ల తోటలు పెంచుతున్న మన ఒక ఆదర్శ రైతు దగ్గర అయితే వీడియో షూట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడంటే శ్రీకాకుళం జిల్లా ఆనుకొని ఉన్న కిల్లిపా కిల్లిపాలెం విలేజ్లో ఫ్రెండ్స్ ఇది. ఈయనైతే వృత్తిరీత్యా న్యాయ వ్యవస్థలో ఉన్న కూడా లాయరు లాయర్ ఈయన. కానీ ఆయన ఉద్యోగ బాధ్యతలను విరామణ తీసుకొని ఈ పాడి పరిశ్రమ రంగంలోకి అయితే అడుగుపెట్టారు. ఆయన అయితే మనకి మన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడానికి కొంచెం ఆయన ఇష్టం ఇష్టం చేసుకోలేదు. అయినా వీడియో అయితే తీసుకోమన్నారు. మీ అందరికీ వీడియో ద్వారా పాడి పరిశ్రమ, దేశీయ పశువుల్ని ఏ విధంగా పెంచుతున్నారు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకైతే తెలియజేయడం జరిగింది. మీ అందరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చూడండి, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు ఎంత చక్కగా ఎటువంటి కెమికల్ అనేది యూజ్ చేయకుండా ఈ ప్రస్తుతం ఉన్న కాలానికి దూరంగా సేంద్రియ ఓన్లీ ఆవు యొక్క మలమూత్రంతో పేడతోని ఇక్కడ వివిధ రకాల కూరగాయలు అయితే పండించడం జరుగుతున్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈయన మన జగదీష్ కావలి గారు.
గురుగారు, మీ వాయిస్ వినిపించండి సేంద్రియ వ్యవసాయం గురించి.
చాలా వ్యక్తిగతంగా మంచి ఆయన. ఓన్లీ దేశీయ ఉత్పత్తులకే మాత్రమే ఇంపార్టెంట్ ఇస్తారు. ఆయన పండించే ప్రతి పంట కూడా ఎటువంటి కెమికల్స్ అయితే లేకుండా పంట అయితే పండిస్తున్నారు. చూడండి, బొప్పన పండ్ల తోటలు, అరటి తోటలు, ఒక రకమైన అనేక రకాలు కూడా పండిస్తున్నారు. వాటికి సపోర్టింగ్ కూడా పక్కన పక్షులు కూడా ఎన్ని వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ప్రశాంతమైన వాతావరణం, ఓ పక్క నాగావళి నది, పక్కనే వ్యవసాయ క్షేత్రం అనమాట. పశు వ్యవసాయ క్షేత్రం, పాడి పంట రెండు కూడా ఉమ్మడిగా ఆయన అయితే సాగు చేయడం జరుగుతుంది. దేశీయ పాలు అయితే లీటర్ వంద రూపాయల చొప్పున అయితే ఆయన అమ్మడం జరుగుతుంది శ్రీకాకుళం సిటీలో. చూడండి, ఆయన క్షేత్రంలో పండే పంటలనే మళ్ళీ విత్తనాలుగా తయారు చేసుకుంటున్నారు. డ్రిప్ ద్వారా పక్కనే మంచి బోరు బావులు అయితే ఉన్నాయి ఆయనకి. ఆ సదుపాయంతో మంచి నీటి సదుపాయం కూడా ఉంది.
చాలా ప్రశాంతమైన వాతావరణంలోనైతే ఈ ఈ ఇక్కడైతే సాగు చేయడం జరుగుతుంది. చాలా ఆయన వాడే గోమూత్రం, గోమయం ద్వారా చూడండి ఎంత పెద్ద అరటి గెలలు అయితే వేస్తున్నాయి. అనేక రకాల చక్కెరకేళి, అమృతపాణి, మామూలు నా దేశీయ అరటిపళ్ళు, సపోటా అరటిపళ్ళు, అనేక రకాల అరటి జాతులు కూడా ఆయన పెంచడం జరుగుతుంది. అన్నీ ఉమ్మడిగా వ్యవసాయం అయితే చేయడం జరుగుతుంది. మరోపక్క పూలు, బంతి పువ్వులు కూడా సాగు చేస్తున్నారు, బంతి పూల తోటలు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద అరటి గెలలు అయితే వస్తున్నాయి. అందులో ఎటువంటి కెమికల్స్ అయితే యూజ్ అయితే చేయట్లేదు ఆయన. ఓన్లీ ఆయన ఫామ్లో పెంచుతున్న దేశీయ ఆవుల తాళ్ళ యొక్క మలమూత్రం చూడండి ఫ్రెండ్స్, ఇది వాటిని వచ్చే ఉత్పత్తి అది ఎటువంటి అలా వస్తుందో మలమూత్రాన్ని అలాగ అది పొలంలోకి వచ్చి దాని ద్వారా మంచి పోషకాలతో మంచి నేచురల్గా అనమాట, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ ఉత్పత్తులు అయితే పండించడం జరుగుతుంది. చాలా వ్యవసాయ క్షేత్రం అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది ఫ్రెండ్స్. కొబ్బరి చెట్లు అయితే ఏమిటి, కొబ్బరి తోట సాగు అయితే ఏమిటి, ఆయనకున్న రెండు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో పండిస్తున్నారు. చూడండి ఎలాంటి పెద్ద అరటిగెలలు అయితే వేస్తున్నాయి. ఓన్లీ ఆవు పేడ, ఆవు మూత్రం ద్వారా, ఇంకా అటువంటి కెమికల్స్ అయితే యూజ్ అయితే చేయట్లేదు. ప్రస్తుతం సేంద్రియ వ్యవసాయం, పాలేకర వ్యవసాయ విధానంలో అయితే చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది ఆయన వ్యవసాయ క్షేత్రంలో. అన్ని రకాల కూరగాయలు ఫ్రెండ్స్, అన్నీ ఒకటేంటి అన్నీ మా టీ ఫ్రెండ్స్ అయితే వెళ్ళాము మేము ఆయన కాడ. చూడండి ఇక్కడ ఇది ఆవుల యొక్క సాల. ఇది ఇక్కడ నుంచి వచ్చే పేడ, మలమూత్రం, ఆవు యొక్క పంచకం ఇలా ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆ పొలంలోకి వెళ్ళేటట్లు ఆయన అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ కెనాల్ ద్వారా, ఈ కాలువ ద్వారా, ఇక్కడ ఈ పైప్ సిస్టమ్ ద్వారా డైరెక్ట్గా పొలంలోకి వెళ్ళిపోయేటట్టు, ఎటువంటి మరి అందులో కెమికల్స్ ఏమి లేకుండా ఆవు యొక్క పంచకం అలా ఇలాగ డైరెక్ట్గా అక్కడికి అయితే మనకి వెళ్ళడం జరుగుతుంది. ఈయన జగదీష్ కావిలి గారు మాట్లాడండి అంటే ఆయనకి నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ప్రస్తుతం వాతావరణానికి దూరంగా ప్రశాంతంగా జీవన విధానం గడపాలని ఆయన యొక్క సుదుద్దేశంతో మనకైతే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలియజేయాలి. పాడి పంటలు, ప్రకృతి వ్యవసాయంలో ఆయన మాటలో చెప్పమని చెప్పుకున్న కూరగాయలు అయితే పుష్కలంగా పండుతున్నాయి. ఇక ఆయన యొక్క వ్యవసాయ క్షేత్రంలో దేశీయ ఆవులు ఏమున్నాయి ఏంటి అనేది అయితే మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, రాగానే రాగానే మంచి అందమైన ఒక దేశీయ ఆవు ఫ్రెండ్స్ ఇది. చూడండి గిర్రు ప్రజెంట్ ఇది ప్రెగ్నెన్సీతో ఉందని చెప్పడం జరిగింది. చాలా పెద్ద ఆవులు ఫ్రెండ్స్, వాళ్ళ దొడ్లో పుట్టినవి ఇవి అయితే ఇవి కొనలేదు, ఆయన దొడ్లో పుట్టినవే, వాళ్ళ ఆవులకు పుట్టినవే అని చెప్పడం జరిగింది. ఆవు అయితే ప్రెగ్నెంట్ ప్రజెంట్ అయితే చూడుతూ ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సిక్స్ మంత్స్ ఆరు నెలలు అయితే చూడుతూ ఉందని చెప్తున్నారు. ఇంకా చాలా ఆవులు అయితే ఉన్నాయి, మీకైతే ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో గిర్రు, దేశీ జాతికి చెందిన గిర్రు, గుజరాత్ బ్రీడ్ ఇది, మీ అందరికి తెలిసిందేనే.
ఇవేవి కూడా ఓన్లీ ఇక్కడ పచ్చగడ్డి, బయట గ్రేజింగ్కి వచ్చి మంచి పాలు దిగుబడులు అయితే ఇవ్వడం జరుగుతున్నాయి అని చెప్పడం జరిగింది. ఆయన అయితే మనకి ఇక్కడ పండే గడ్డి ఈ వ్యవసాయ క్షేత్రంలో తిరిగి పూటకి ఐదు ఆరు లీటర్ల పాలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వీటి యొక్క పాలతో ఇక్కడ ఆయన నెయ్యి అమ్ముతారు. తర్వాత ఆ పాలు కూడా లీటర్ వంద రూపాయల లెక్క దేశీ ఆవు పాలు అయితే అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కపిల్ జాతికి చెందిందని చెప్పడం జరిగింది. కపిల్ జాతి ఆవు, దేశీ ఆవు ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్ ఇది. ఆవు చూడండి, ఓన్లీ ఈ ఆవుల యొక్క మలం అదే గోమయం గోమూత్రం ద్వారా ఇక్కడ వ్యవసాయ రెండు రెండు ఎకరాల వ్యవసాయ క్షేత్రం మొత్తం పండిస్తామని చెప్పడం జరిగింది. గిరిదూడ ఆయన బయట నుంచి కొన్ని తెచ్చడం ఒకటో రెండు ఆవులు కొనడం జరిగింది. మిగతావన్నీ ఆయన క్షేత్రంలో పుట్టినవేనని చెప్పడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా నాకైతే ప్రశాంతంగా అనిపించింది ఫ్రెండ్స్. గిరిదూడ సాహివాల్ జాతికి చెందిన చూడండి ఇది. ఈ దూడ ఒంగోలు జాతి చూడండి, అనేక రకాల దేశీ జాతులు అయితే ఆయన దగ్గర అయితే ఉంచడం జరిగింది. ఒంగోలు జాతికి చెందిన దూడ ఫ్రెండ్స్ ఇది చూడండి, ఆడదూడ. ఎన్ని రకాల వ్యవసాయ జాతులు అయితే ఉన్నాయో, దేశీ జాతులు ఆవులు అయితే పశువులు ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదంటే పుంగనూరు జాతికి చెందిన ఫ్రెండ్స్ చూడండి, పుంగనూరు జాతికి చెందిన ఆడదూడ చాలా పొట్టిగా ఉంది. మన దేశీ జాతులు అన్నిటికంటే పుట్టిన ఇది ఇదే ఫ్రెండ్స్, పుంగనూరు జాతికి చెందిన ఆడదూడ. ఇంకా ఉన్నాయి ఆవులు అయితే మీకు ఈ వీడియోలో అయితే కంపల్సరీ అయితే చూపిస్తున్నాను చూడండి. ఆయన ఈ ఆవుల ద్వారా వచ్చే మలమూత్రంతోనే అనేక రకాల కూరగాయలు అయితే పండిస్తున్నారు. టమాటా, వంకాయ, ఇంకా అన్ని రకాలు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది సాహివాల్ జాతికి చెందిందని చెప్తున్నారు. ఇదో రకమైన దేశీ బ్రీడ్ అని చెప్పడం జరిగింది మనకి. ఇక ఇటువైపు సేంద్రీయ కూరగాయలతో పాటు ఇక పాలు పరిశ్రమ కూడా అభివృద్ధి చెందుతుంది. ఇది గిరి చూడండి ఫ్రెండ్స్, గిరిలో రేర్ బ్రీడ్, రేర్ రేర్ ఇది వైట్. గిరిలో చాలా ప్యూర్ వైట్ ఫ్రెండ్స్ ఇది చూడండి. ఈ ఆవు అయితే గిరిలో ప్యూర్ వైట్ ఇది. ఎక్కడో ఉంటాయి గిరిలో వైట్, ఈయన ఫారంలో అయితే ఉన్నది.
యావైతే చూడండి ఫ్రెండ్స్, ఇది రాతి జాతికి చెందిందని చెప్పడం జరిగింది. ఆయన వృత్తిరీత్యా లాయర్ కానీ ప్రజెంట్ అయితే ఉద్యోగ బాధ్యతలన్నీ విడిచిపెట్టి ప్రశాంతమైన వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమను అయితే చూసుకుంటున్నారు. ఆయనకున్న రెండు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో చాలా ప్రశాంతమైన మంచి ఉత్పత్తులు, మంచి క్వాలిటీ అయిన ఆహారం అయితే అందించడానికి అయితే ఆయన వంతు అయితే ప్రయత్నం చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, గిరావు ఎంత అందంగా ఉంది అసలు. దేశీ బ్రీడ్లో ఇది ఒకటి గిర్ అని చెప్పడం జరిగింది. ప్యూర్ గిర్ కాక వైట్ ఫ్రెండ్స్. గిర్లా అనేసరికి రంగులో మనం చూస్తాం కానీ వైటే. ఒంగోలు చూడండి ఫ్రెండ్స్, ఇది ఒంగోలు అని చెప్పడం జరిగింది. ఒంగోలు అని చెప్తున్నారు మనకి. ఇది పూటకి ఇది కూడా రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ ఒంగోలు ఆవు అని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా ఎత్తులో ఉంది, హైట్ చాలా ఎత్తు ఆవు. యావైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది ఒక దేశీ బ్రీడ్లో ఇది ఒక బ్రీడ్ అని చెప్పారు. ఏంటంటే ఇది స్వర్ణకపిల జాతికి చెందిందని చెప్తున్నారు మనకి. ఆయన స్వర్ణ కపిల జాతికి చెందిందని చెప్పడం జరిగింది. ఇది కూడా రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది, ఉదయం సాయంత్రం కలిపి. ప్రజెంట్ చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణంలో నగరీక నగర వ్యవస్థకు దూరంగా ఒక పక్క చెరుకు సాగు చేస్తున్నారు ఆయన, చెరుకు పంట. ఈ దేశీయ ఆవులతో వచ్చిన పేడ మూత్రంతో ఒక పక్క చెరుకు.
అది రాగోలమ్మ.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పండ్లు పెంచుతున్నారు, వ్యవసాయ ఉత్పత్తులు. మీ అందరికీ సరదాగా ఈ వీడియో చూపిద్దామని ఆయన పర్మిషన్ తీసుకొని వీడియో అయితే నేనైతే తీసుకురావడం జరిగింది.
ఇది ఏ ఆర్జింప శ్రీముఖలింగం నుంచి వచ్చారు వీళ్ళు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి.
అవును, ఎరమన్నది అది.
ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చేయండి. ప్రస్తుతం జీవన విధానంలో అన్నీ కలుషితమయంతో ఉన్నాయి.
కాదు.
అలాంటి వాతావరణంలో కూడా నేచురల్గా పండించే పండ్ల ఉత్పత్తులేమి, కాయగూరలు అయితేనేమి, దేశీ పాలు కూడా మనకి అందించినందుకు ఆయనకు మన S K sixteen YouTube channel చాలా చాలా thanks friends. ఇది ఈరోజు అయితే వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరిగింది. మీ అందరికీ ఒక ప్రశాంతమైన వాతావరణం చూపెడదామనే ఈ వీడియో అయితే నేనైతే చేయడం జరిగింది. Thank you for watching friends.
పదా, నాది లేటే కాదు కాదు.
చూడండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురా ఉంటాను. మీకు ఇలాంటి ఫార్మ్ ఎక్కడైనా తెలిస్తే కంపల్సరీ నాకు తెలియజేయండి. నేను వచ్చి వీడియో అయితే తీయడం జరుగుతుంది.